Hi friends, welcome to my channel. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. విశ్వాని హరీష్ సంతోష్ ఇద్దరు కొడుతూ ఉంటే అది చూసి జైనందన్ సంతోషపడుతూ ఉంటాడు. ఇక విశ్వ ఒంటి నిండా రక్తం వస్తూ ఉంటుంది, నోటి నిండా రక్తం వస్తూ ఉంటుంది. జైనందన్ అప్పుడు సంతోష్ హరీషుల దగ్గరకు వచ్చి ఇక చాలు ఆపండి, ఇంకా ఎక్కువ కొడితే చచ్చిపోతాడు అని చెప్పి చెప్తూ ఉంటాడు. మా బావగారు మంచివాళ్ళు కాబట్టి తనకు కాబోయే భార్యకి నువ్వు లవ్ లెటర్ రాసావని తెలిసినా కూడా నిన్ను చంపకుండా ఊరుకున్నారు. మేమైతే నిన్ను చంపాలనే ఫిక్స్ అయ్యాము అని సంతోష్ హరీష్ ఇద్దరు కూడా విశ్వాకి చెప్తూ ఉంటారు. మా చెల్లెలు పెళ్ళే ఆపాలని చూస్తావా? మా చెల్లెలకి మంచి సంబంధం వచ్చిందని తట్టుకోలేక ఇదంతా చేస్తున్నావు కదరా అని చెప్పి సంతోష్ హరీష్ ఇద్దరు కూడా కొట్టబోతూ ఉంటే చాలు ఆపమని చెప్పాను కదా, ఇంకా ఎక్కువ కొడితే చచ్చాడనుకో మీ పైన కేసు అవుతుంది, అవసరమా అని జైనందన్ చెప్తూ ఉంటాడు. మా బావగారు ఎంత మంచివాళ్ళో చూడు, మాపై పోలీస్ కేసు అవుతుందని చెప్పి ఎంతలా మా గురించి ఆలోచిస్తున్నారో చూడురా, ఇలాంటి మనిషి గురించారా నువ్వు మాకు చెడుగా చెప్పింది? ఇంకొకసారి ఇటువైపు నువ్వు కనిపించావనుకో ఊరుకోను, మర్యాదగా వెళ్ళిపో అని చెప్పి సంతోష్ హరీష్ ఇద్దరూ కూడా విశ్వాని పెళ్లి మండపం నుంచి బయటకు గెంటేస్తారు. నేను చెప్పేది వినండి, ఆ జైనందన్ నిజంగానే మంచివాడు కాదు అని విశ్వ అరుస్తూ ఉంటాడు. పోరా పో అని చెప్పి సంతోష్ హరీష్ విశ్వ చెప్పే మాటలను పట్టించుకోకుండా మండపంలోకి వచ్చి, బావగారు త్వరగా పదండి, ముహూర్తానికి సమయం అవుతుంది, మీరు రెడీ అవుదురు అని చెప్పి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక జైనందన్ విశ్వ వైపు చూస్తూ వెళ్తూ ఉంటాడు. పాపం జాను అమాయకురాలు, వీడి వలలో పడిపోయింది, వీడొక మోసగాడు అని చెప్పి విశ్వ పెళ్లి మండపం దగ్గర ఏడుస్తూ ఉంటాడు. ఆ సమయంలో విశ్వ ఫ్రెండ్ అటుగా వెళ్తూ విశ్వాని చూసి, ఒరే విశ్వ ఏంట్రా ఇదంతా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఒరే ఆ జైనందన్ గాడు తన మనుషులతో కొట్టించాడ్రా, వాడు నేను పెళ్ళాపుతానని ముందే తెలిసి ఇదంతా ప్లాన్ చేశాడ్రా అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఒరే విశ్వ, జాను తలరాత ఎలా రాసి పెట్టుంటే అలానే జరుగుతుంది, ముందు ఇక్కడి నుంచి వెళ్దాం పదరా అని చెప్పి విశ్వ ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు. లేదురా, ఈ పెళ్లి ఎలాగైనా ఆపాలి అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఈ పెళ్లి ఆగదురా, మళ్ళీ నువ్వు మండపంలోకి వెళ్తే ఆ జైనందన్ నిన్ను చావు కొడతాడురా, ప్లీజ్ రా, రారా వెళ్దాం అని చెప్పి విశ్వ ఫ్రెండ్ బలవంతంగా విశ్వాన్ని తీసుకుని వెళ్తూ ఉంటాడు. ముందు హాస్పిటల్కు వెళ్దాంరా అని చెప్పి విశ్వ ఫ్రెండ్ చెప్తూ ఉంటే వద్దురా ఇంటికి వెళ్దాం అని చెప్పి విశ్వ చెప్తాడు. ఇక విశ్వ ఫ్రెండ్ విశ్వాని ఇంటికి తీసుకెళ్తూ ఉంటాడు. ఇక విశ్వ దారిలో కూడా జాను మంచిదిరా, జానుకి జైనందన్కి పెళ్లి జరగకూడదురా అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఒరే నేను చెప్పాను కదరా, జాను తలరాత ఎలా రాసి పెట్టుంటే అలానే జరుగుతుంది, జాను తలరాతలో ఈ పెళ్లి జరగకూడదని రాసి పెట్టుంటే నువ్వు ఈ పాటికే జానుని కలిసేవాడివిరా, జానుకి విషయం అంతా చెప్పేవాడివిరా అని చెప్పి విశ్వ ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు జయనందన్ని సంతోష్, హరీష్ ఇద్దరూ కూడా పెళ్లి కొడుకుగా తయారు చేస్తారు. మరోవైపు తులసి జానుని పెళ్లి కూతురుగా రెడీ చేస్తుంది. ఈలోగా పంతులు గారు అమ్మాయి అబ్బాయిని తీసుకురండి, ముహూర్తానికి సమయం అవుతుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక జానుని జయనందన్ని ఇద్దరిని కూడా మండపంలోకి తీసుకొస్తారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. జాను జయనందన్ ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ సిగ్గుపడుతూ ఉంటారు. ఇక మరోవైపు మండపంలో ఉన్న తులసిని చూసి సిద్ధు సంతోషపడిపోతూ ఉంటాడు. ఆ సమయంలో సిద్ధు ఫోన్ రింగ్ అవుతుంది. సిద్ధు ఫోన్ లిఫ్ట్ చేయగానే అన్న ఎక్కడున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. నేను లక్ష్మక్క అని చెప్తూ ఉంటాను కదా, ఆ అక్క కూతురు పెళ్ళికి వచ్చాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సరే అన్న రేపు కలుద్దాం అని చెప్పి వాళ్ళు ఫోన్ పెట్టేయబోతూ ఉండగా, ఒరే ఒరే ఒక్క నిమిషం ఆగండ్రా, నేను లక్ష్మక్క లక్ష్మక్క అని చెప్తూ ఉంటానే ఆ అక్క కూతురే నా కళ్యాణిరా, తన పేరు కళ్యాణి కాదు తులసి, కళ్యాణి అని అబద్ధం చెప్పింది అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. నిజమా అన్నా నువ్వు చెప్పేది, వదిన మీ అక్క కూతురేనా అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. అవునరా, ఇప్పుడే మా అక్క తన కూతురు తులసిని పరిచయం చేసింది, తను నన్ను చూసి నేనెవరో తెలియదని చెప్పింది, నేను కూడా అక్క ముందు బయటపడలేదురా, మెల్లగా అక్క చిన్న కూతురు పెళ్లి జరుగుతుంది, ఆ తరువాత మన పెళ్లి ముచ్చట్లేరా అని చెప్పి సిద్ధు ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఈలోగా పంతులు గారు జయనందన్ జానుకి జీలకర్ర బెల్లం పెట్టుకోండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక జాను జయనందన్ ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ జీలకర్ర బెల్లం పెట్టుకుంటారు. ఇక అందరూ కూడా అక్షంతలు వేస్తారు. ఇక జయనందన్కి పంతులు గారు మంగళసూత్రం ఇచ్చి మాంగళ్య ధారణ చెయ్యి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక జయనందన్ ఇక మన పెళ్లిని ఎవరు ఆపలేరు జాను, ఇక నువ్వు నా సొంతం అని చెప్పి మనసులో అనుకుంటూ జాహ్నవి మెడలో తాళి కడుతూ ఉంటాడు. ఇక అందరూ కూడా అక్షంతలు వేస్తూ ఉంటారు. ఇక అదే సమయానికి సిద్ధు ఫోన్ మాట్లాడుతూ మెల్లగా మండపం వైపు చూస్తాడు. మండపంలో కీర్తి కనిపిస్తుంది. కీర్తిని చూసి సిద్ధు ఒక్కసారి షాక్ అయ్యి ఒరే నేను మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఇదేంటి లక్ష్మక్క కూతురు పెళ్లిలో కీర్తి ఉంది అని చెప్పి సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. అదే సమయానికి బసవరాజు కుటుంబం కూడా జయనందన్ జానుని ఆశీర్వదించడానికి మండపం మీదకు వెళ్తారు. మండపంలో బసవరాజు కుటుంబాన్ని కీర్తిని చూసి సిద్ధు ఒక్కసారి షాక్ అవుతాడు. అంటే కీర్తి ఆడపడుచు పెళ్ళ ఇప్పుడు జరుగుతుంది, లక్ష్మక్క కోడలు కీర్తినా అని చెప్పి సిద్ధు ఒక్కసారి షాక్ అవుతాడు. అంటే నా చెల్లెలు కీర్తి లక్ష్మక్క కొడుకుని పెళ్లి చేసుకుందా, లక్ష్మక్క కోడలే నా చెల్లెలు కీర్తినా అని సిద్ధు షాక్లో ఉంటాడు.
ఇదేంటి ఇన్ని ట్విస్టులు అని చెప్పి సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు లక్ష్మక్క కోడలు కీర్తి అంటే లక్ష్మక్క వాళ్ళ అబ్బాయినే నా చెల్లెలు కీర్తి పెళ్లి చేసుకుందనమాట. నేను కీర్తి అత్త అరింటిని దూరం పెట్టాననుకున్నాను. ఆ దేవుడు ఈ విధంగా కీర్తి అత్తారింటికి నన్ను దగ్గర చేశాడా అని సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. కీర్తి అత్తారిల్లంటేనే ఇప్పటి వరకు అసహించుకునే నేను కీర్తి ఆడపడుచుని పెళ్లి చేసుకుంటే పరిస్థితి ఏంటి అని సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. అమ్మ నాన్నలు కీర్తి ఆడపడుచు పెళ్లికి రమ్మంటే రానని చెప్పాను. ఇప్పుడు నేను కీర్తి ఆడపడుచునే ప్రేమించానని తెలిస్తే అమ్మా నాన్నలు ఎలా రిసీవ్ చేసుకుంటారు అని సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే లక్ష్మి సిద్ధు దగ్గరకు వచ్చి, తమ్ముడు సిద్ధు రా, అక్షంతలు వేసి అమ్మాయి అబ్బాయిని ఆశీర్వదిద్దు గాని అలాగే నా చిన్న కూతుర్ని కూడా పరిచయం చేస్తాను అని చెప్పి లక్ష్మి సిద్ధు చేతిని పట్టుకొని మండపం మీదకు తీసుకెళ్ళి, అమ్మ జాను నా తమ్ముడు అని చెప్తూ ఉంటానే నీ నిశ్చితార్థానికి కూడా వచ్చాడు సిద్ధు ఇతనే అని చెప్పి లక్ష్మి సిద్ధుని జానుకి పరిచయం చేస్తూ ఉంటుంది. అమ్మా, ఆ రోజు నీ తమ్ముడు సిద్ధుని నేను చూశాను, కానీ నీ తమ్ముడు సిద్ధువే నా ఫేస్ చూడలేదు, నేను మొహానికి మాస్క్ వేసుకున్నాను కాబట్టి అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఇక సిద్ధు ఏం మాట్లాడకుండా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు. అదే సమయంలో బసవరాజు కూడా సిద్ధుని చూస్తాడు. ఒరే సిద్ధు, నువ్వేంట్రా ఇక్కడ అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. అన్నయ్య గారు, మా సిద్ధుని మీకు తెలుసా అని బసవరాజుని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నాకు తెలుసా ఏంటమ్మా, వాడు నా చిన్న కొడుకు అని బసవరాజు చెప్తూ ఉంటాడు. అన్నయ్య గారు, మీరు చెప్పేది నిజమా? మీ చిన్న కొడుకు సిద్ధునా? నాకు అనుకోకుండా సిద్ధు పరిచయం అయ్యాడు, చాలా మంచివాడు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక బసవరాజు వాళ్ళు మాత్రం షాక్లో ఉంటారు. అన్నయ్య, నా అత్తారింటికి రానంటావు, నా అత్తారింటిని అసహ్యించుకుంటావు, కానీ మా అత్తయ్యను బాగానే పరిచయం చేసుకున్నావే అని కీర్తి అడుగుతూ ఉంటుంది. సిద్ధు, కీర్తి చెప్పేది నిజమా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అక్క, నీ మంచితనం ఏంటో తెలియక నేను నిన్ను మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను, అందుకే మీ ఇంటికి రావటానికి నేను వెనకాడనక్క అని సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు, అనుకోకుండా మన ఇద్దరం స్నేహితులం అయ్యాము, అలాగే అక్క తమ్ముళ్ళం అయ్యాము, కానీ దేవుడు వీటన్నిటికంటే ముందే మన ఇద్దరి మధ్య మరో బంధాన్ని ఏర్పరిచాడు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక సిద్ధు మాత్రం ఏం మాట్లాడకుండా షాకింగ్లో ఉంటాడు. బసవరాజు కూడా షాకింగ్గా సిద్ధు వైపు చూస్తూ ఉంటాడు. ఈ సిద్ధుగాడు తులసిని చూశాడా, తులసితో మాట్లాడా, శ్రీకాంత్ యాక్సిడెంట్ గురించి తులసికి ఏమైనా చెప్పాడా అని బసవరాజు టెన్షన్ పడుతూ, ఒరే సిద్ధు, అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి రారా అని చెప్పి సిద్ధుని లాక్కొని వెళ్తూ ఉంటాడు. మామ ఎందుకు ఇంతలా టెన్షన్ పడుతున్నాడు అని నీలిమ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు జాను జయనందన్ పైన అందరూ కూడా అక్షంతలు వేసి ఆశీర్వదిస్తారు. ఇక లక్ష్మి సీనయ్య కూడా జాను జయనందన్లపై అక్షంతలు వేసి ఆశీర్వదిస్తారు. ఇక జాను లక్ష్మిని హగ్ చేసుకొని, అమ్మా ఎప్పుడైనా నిన్ను చూడాలనిపిస్తే ఎలా అమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పెళ్ళయ్యే వరకే ఆడపిల్లకు తల్లిదండ్రి.
ముఖ్యం జాను, పెళ్లి తరువాత అన్నీ కూడా భర్తే చూసుకుంటాడు అని చెప్పి జాహ్నవికి లక్ష్మి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇప్పటి వరకు జానుని మీరు కూతుర్లా చూసుకున్నారు, ఇక మీదట నేను జానుని మహారాణిలా చూసుకుంటాను అని చెప్పి జైనందన్ సీనయ్య లక్ష్మిలకు మాటిస్తాడు. ఇక మరోవైపు విశ్వ గాయాలతో ఇంటికి వెళ్తాడు. విశ్వాని చూసి వాళ్ళ పేరెంట్స్ ఇద్దరూ కూడా ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. చిన్న యాక్సిడెంట్, బైక్ మీద నుంచి వస్తుంటే కింద పడ్డాను అని విశ్వ చెప్తూ ఉంటాడు. అలా ఎలా పడ్డావురా అని విశ్వ వాళ్ళ నాన్న అడుగుతూ ఉంటే ముందు డాక్టర్కి ఫోన్ చేయండి అని చెప్పి విశ్వ వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. ఇక విశ్వ వాళ్ళ నాన్న డాక్టర్కి ఫోన్ చేసి అర్జెంటుగా మా ఇంటికి రండి, మా విశ్వకి యాక్సిడెంట్ జరిగింది అని చెప్పి చెప్తూ ఉంటాడు. విశ్వకి జరిగింది యాక్సిడెంట్ కాదండి, విశ్వపై అటాక్ చేశారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏంటండి మీరు చెప్పేది అని చెప్పి విశ్వ వాళ్ళ నాన్న అడుగుతూ ఉంటాడు. అవునండి, నా కళ్ళ ముందే కళ్యాణ మండపంలో మీ అబ్బాయిపై కొంతమంది అటాక్ చేశారు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటాడు. ఆ కళ్యాణ మండపం ఏదో చెప్పండి, ఇప్పుడే వస్తాను, నా కొడుకుని ఎవరు కొట్టారో వాళ్ళను షూట్ చేసేస్తాను అని చెప్పి విశ్వ తండ్రి గన్ను తీసుకుని బయలుదేరతాడు. ఇక మరోవైపు జానుకి అప్పగింతలు జరుగుతూ ఉంటాయి. ఇక జాను ఏడుస్తూ లక్ష్మి సీనయ్యలను హగ్ చేసుకుని బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు జైనందన్, జాను మా ఇంట్లో అడుగు పెట్టే సమయం వచ్చేసింది, వెళ్దామా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంకా జాను ఏడుస్తూ ఉంటుంది. ఇక జాను ఏడుస్తూ ఉంటే లక్ష్మి, సీనయ్య, తులసి జానుకి ధైర్యం చెప్తూ ఉంటారు. ఇక అలా జాను జైనందన్ ఇద్దరు కూడా మండపంలో నుంచి బయటకు వెళ్తూ ఉంటే విశ్వ కన్న తండ్రి మండపంలోకి గన్ను తీసుకొని కోపంగా వస్తూ ఉంటాడు. విశ్వ తండ్రిని చూసి లక్ష్మి చాలా సంతోషంగా ఎదురు వెళ్ళి, అన్నయ్య నా పుట్టింటి నుంచి కూడా ఎవరో ఒకరు వస్తే బావుండు అనుకున్నాను, నా పైన కోపం పోయి నువ్వే పెళ్ళికి వచ్చావా అన్నయ్య అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక్కడ జరుగుతుంది ఎవరి పెళ్ళి అని చెప్పి లక్ష్మి వాళ్ళ అన్నయ్య అడుగుతూ ఉంటాడు. ఇక జాను విశ్వ తండ్రిని చూసి అతని దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి, అంకుల్ విశ్వ ఎక్కడా, ఇందాకలా వచ్చాడు కనపడకుండానే వెళ్ళిపోయాడు అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మ జాను, ఇక్కడ జరిగింది నీ పెళ్ళా అని చెప్పి విశ్వ వాళ్ళ నాన్న అడుగుతూ ఉంటాడు. అవునంకుల్ అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. విశ్వాని ఇక్కడే ఎవరో కొట్టారంటమ్మా, విశ్వాన్ని కొట్టింది ఎవరో అంతు తేల్చడానికే వచ్చాను అని చెప్పి విశ్వ తండ్రి జానుకి చెప్తూ ఉంటాడు. జాను, ఈయనెవరో నీకు తెలుసా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నా ఫ్రెండ్ విశ్వ ఉన్నాడు కదమ్మా వాళ్ళ నాన్న అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఆయన ఎవరో నీకు తెలుసా అమ్మా అని చెప్పి జాను లక్ష్మిని అడుగుతూ ఉంటే లక్ష్మి ఏడుస్తూ, అన్నయ్య నేను చేసిన పనికి నన్ను క్షమించన్నయ్య అని చెప్పి కాళ్ల మీద పడుతుంది. అమ్మా ఈయన మీ అన్నయ్య అని జాను అడుగుతూ ఉంటుంది. అవును జాను అని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అంకుల్ ఇప్పుడు విశ్వాకి ఎలా ఉంది అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. అసలు ముందు నా కొడుకు విశ్వాన్ని కొట్టింది ఎవరు అని చెప్పి విశ్వ తండ్రి అడుగుతూ ఉంటాడు. ఎవరు ఏం మాట్లాడకుండా టెన్షన్ పడుతూ ఉంటారు. నేను ఇప్పుడే విశ్వాని చూడాలి అని చెప్పి జాను కొంగుముడి విప్పేసుకొని ఏడుస్తూ రోడ్డు మీద పరిగెడుతూ ఉంటుంది. మరి విశ్వ జైనందన్ మంచివాడు కాదని చెప్పి జానుకి విశ్వ చెప్పేస్తాడా? పెళ్లి జరిగిన తరువాత జానుకి నిజం తెలిసినా జాను ఏం చేస్తుంది? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.